Hi everyone, this is Doctor Amala, consultant at Aarka Hospitals, Kurnool. ఇవాళ నవంబర్ ఫోర్టీన్త్ డయాబెటిక్ డేగా చూస్తామండి మనము. సో ఆ డయాబెటిక్ డే సందర్భంలో నేను మీకు కొంత డయాబెటీస్ గురించి అవేర్నెస్ ఇవ్వటానికి వచ్చాను. ఎలా మనం మన డయాబెటీస్ని మానిటర్ చేసుకోవాలి అని. సో మానిటరింగ్ విషయానికి వస్తే రెండు రకాలుగా ఉంటుంది. ఫస్ట్ వచ్చేసి day to day monitoring, second thing వచ్చేసి పీరియాడిక్ మానిటరింగ్. ఎలా చెక్ చేసుకోవచ్చు రెగ్యులర్గా అంటే, ఇప్పటి కాలంలో ఎవరికైనా సరే డయాబెటీస్ డయాగ్నోజ్ అయ్యింది అంటే గ్లూకోమీటర్, మీరు ఇంట్లో సింపుల్గా షుగర్స్ చెక్ చేసుకోవచ్చు. Second thing is periodic monitoring. Periodic monitoring ఏమేమి చేసుకోవాలి అంటే, first thing is H B A one C test ఖచ్చితంగా డయాబెటీస్ ఉన్నవాళ్ళు ఎవ్రీ త్రీ మంత్స్కి ఒకసారి చేయించుకోవాలి. So third thing is renal kidney involvement కూడా ఉంటుంది కాబట్టి ఇయర్లీ వన్స్ ఒకసారి కిడ్నీ పరీక్షలు కూడా చేసుకోవాల్సి ఉంటుంది. ఫోర్త్ థింగ్ is యాన్యువల్గా చెక్ చేసుకునే టెస్ట్లు ఏంటి అంటే, షుగర్ ఉంది అంటే ఒకటి కంట్లో రెటీనా దెబ్బతినే అవకాశం ఉంటుంది కాబట్టి యాన్యువల్లీ అంటే ఇయర్లీ వన్స్ అట్లీస్ట్ కంటి డాక్టర్ దగ్గరికి వెళ్ళి కంట్లో నరం చెక్ చేసుకోవాలి.